Sir, complaint sir. నా పైన నా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ నిన్న, ఈరోజు, అంతకుముందు 4-3 సార్లు ప్రధాన పత్రిక అయినటువంటి ఈ పత్రికల్లోన పదే పదే నా పేరును ప్రస్తావిస్తూ ఈ దీంట్లో ఒక్కట్లోనే దాదాపుగా 3 టైమ్స్ నా పేరు పెట్టారు.
దొంగలు, గరుసు దొంగలు.
రైతులకు గరుసు దొంగల బెడద అనే శీర్షిక ఒకటి ఉంది సార్. Then ఈరోజు కూడా, నిన్న నేను వివరణ ఇచ్చాను.
మళ్ళా పెట్టారు.
దీని గురించి వివరణ నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చాను. ఇచ్చినా కూడా మళ్ళీ ఈరోజు సేమ్ అదే పత్రికలోన ఈరోజు మళ్ళీ నా పేరే పెట్టి ఇవ్వడము. తర్వాత ఇక్కడ ఇంకొకటి, ఇక్కడ మళ్ళీ నేను వివరణ మైనింగ్ పర్మిషన్ ఉంది అని చెప్పి వివరణ వాళ్ళే ఇస్తూ మళ్ళీ ఇది మళ్ళీ రాస్తున్నారు. ఇది మెయిన్ నా క్యారెక్టర్ పైన అంటే అసాసినేషన్, నా వ్యక్తిత్వ హననం జరిగింది.
అవునులే.
నేను గత 20 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఇక్కడ చాలా నా కుటుంబం కానీ నేను కానీ ప్రతిష్టపరంగా మేము బతుకుతున్నాం.
అవునులే.
ఎటువంటి మచ్చ లేకుండా రాజకీయంగా నేనున్నాను. కానీ ఈరోజు కొంతమంది ప్రముఖులు, కొంతమంది పెద్దవాళ్ళ ప్రమేయంతోన ఆయన రవి అనే వ్యక్తి ఈరోజు నా పైన ఉద్దేశపూర్వకంగా, కుట్రపూర్వకంగా, కక్షపూరితంగా ఈరోజు నా పైన రాస్తున్నాడు. పదే పదే ఏదైనా రాసే ముందు వివరణ అడగాలి. నేను టీడీపీలోన ఎమ్మెల్యేగా పోటీ చేశాను. అదేవిధంగా మాజీ ఇన్ఛార్జ్, ఫుడ్ కమిషన్ మాజీ మెంబర్, జ్యుడిషియల్ పోస్ట్, తర్వాత ఇప్పుడు టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ.
అవును.
ఇన్ని పోస్టులు నేను ఉన్నా కూడా కనీసం దాన్ని వాళ్ళు రాసేటప్పుడు వివరణ కూడా అడగలే.
అవును.
ఇది నీదే, నీవు చేస్తున్నావా అని వివరణ ఏమి అడగకుండా నా పైన అంటే కక్షపూర్వకంగా, కుట్రపూర్వకంగా, అంటే ఈమెను ఎట్టి పరిస్థితుల్లోన దెబ్బతీయాలి, కుట్ర పన్ని చెయ్యాలి, ఈమెను రాజకీయంగా సామాజికంగా ఈమెకి చెడ్డ పేరు తీసుకురావాలి, ఈమె రాజకీయంగా సమాధి చేయాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు నా పైన కుట్రలు చేస్తున్నారు.
అవును.
దీనిపైన మీరు కఠినాతి కఠినంగా చర్యలు తీసుకోవాలి సార్.
మీ ఇల్లు ఎక్కడ వస్తుందమ్మా? ఏ స్టేషన్కి వస్తుంది?
3 town sir.
చూద్దామా? అంటే వాళ్ళ మోటివ్ ఏమమ్మా ఇది చేయడానికి?
వాళ్ళ మోటివ్ ఏం లేదు సార్, రాజకీయంగా నన్ను దెబ్బతీయాలి, మా సమాజంలో నాకున్న పేరు ప్రతిష్టల్ని కానీ నా కుటుంబం మంచిగా ఉంది సార్, అవన్నీ తీసేసి ఈమెను సమాధి చేయాలి.
కుట్ర అయితే జరుగుతుంది సార్. నా మీద చాలా పెద్ద ఎత్తున కుట్ర అయితే జరుగుతుంది. ఒక బీసీ మహిళగా ఈరోజు రాజకీయాల్లో ఎవరు లేరు మా జిల్లాలో. కానీ నేను యాక్టివ్గా ఉన్నాను, 20 సంవత్సరాల నుంచి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాను రాజకీయ. నా ఎదుగుదల చూసి నన్ను ఎలాగైనా దెబ్బతీయాలి, రాజకీయంగా ఈ అమ్మాయిని దెబ్బతీయాలి అని ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు నా పైన కుట్రపూర్వకంగా చేస్తున్నారు, కక్ష కట్టి.
అవును అవును.
మరి మీరు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి సార్.
ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేస్తాము, ఖచ్చితంగా చేస్తాము.
ఇంకొక కంప్లైంట్ కూడా ఉంది సార్. సోషల్ మీడియాలో కూడా నా పైన చాలా ఆరోపణలు చేశారు సార్. దీన్ని బేస్ చేసుకునే చాలా నేను అవన్నీ కూడా నేను షార్ట్ తీసుకున్నాను సార్, అవన్నీ కూడా ఇప్పిస్తాను.
సిఐ గారికి పుటప్ చేస్తాం సార్. అవి కూడా అవి దీన్ని బేస్ చేసుకొని దొంగ కృష్ణమ్మ దొంగ ఇది
దేని చేసుకుని
అది కూడా ఒక సపరేట్ కేసు సార్.
చేస్తాం.
ఇప్పుడు దీన్ని బేస్ చేసుకునే గుడిసె కృష్ణమ్మ అనేది ఒక క్యారెక్టర్ ఎలాంటిదో అనేది.
అంటే ఇదంతా కూడా
ఈరోజు నేను ఒక్క అవినీతి లేకుండా ఇన్ని సంవత్సరాలుగా నేను రాజకీయంలో ఉన్నానంటే నా అవినీతిని, అంటే అవినీతి లేకుండా ఉంది మీ పైన పెట్టాలి.
ఈ గ్రావెల్ తోలేది నేనే సార్, కప్టే మాధవ.
నువ్వా?
మూడు మాటలు సర్పంచ్, ఒక మరి ఎంపీటీసీ. అన్ని రకాలుగా ఎంఆర్ఓ తన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకున్నాం, మైనింగ్ పర్మిషన్ తీసుకున్నాం, రాయల్టీ పేపర్లు తీసుకున్నాం. ఏమని ఉంటే నా మీద అటాక్ చేయాలి కానీ వాడు నా మీద స్టేట్మెంట్ చేయాలి కానీ అక్క మీద ఏంటికి అక్కని గొప్ప లేపాలని కదా. నేను కూడా ఒకటి కంప్లీట్ చేస్తున్నాను సార్.
తర్వాత సార్
నువ్వేమిస్తున్నావు? నువ్వేమని కంప్లైంట్ ఇస్తున్నావు?
ఇదే సార్, ఏమన్నా దొంగలు అన్నాడు సార్, మట్టి
దొంగలని
ఇప్పుడు అతను అన్ని పర్మిషన్లు తీసుకున్నాడు, తీసుకున్న
దొంగలు.
ఇప్పుడు గవర్నమెంట్ మారింది సార్.
తర్వాత చేసాం.
మా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక
ఇప్పుడు
ఇంతకుముందు గవర్నమెంట్ చేసేదా?
జీవన్ లేదు సార్, లేదు చేయలే,
ఇంతకుముందు గవర్నమెంట్లో ఎవరు చేసేది?
చేయలేదు, ఏమేం చేయలేదు
అప్పుడు పర్మిషన్ లేవు సార్.
తెలియదు సార్ మాకు అసలు పర్మిషన్ తీసుకున్నారో లేదో we don't know.
చేసేవాళ్ళ
వాళ్ళు చేసేవాళ్ళు సార్.
చేశారు సార్, చేశారు చేశారు
చేసేవాళ్ళు కదా.
ఇది నీడ్ సార్, ప్రజల అవసరం. గరుసు అనేది ప్రజల అవసరం.
ఎన్ఆర్జిఎస్కి వర్క్స్కి
వర్క్స్కి అయితేనేమి, ఇండ్లు కట్టుకోవడానికి అయితేనేమి, రోడ్డు మరమ్మతులకు అయితేనేమి, అన్ని రకాలుగా ఈరోజు
రోడ్లకి.
అవసరం అవుతుంది.
బైపాస్ కూడా ఎన్నో వందల ట్రాక్టర్లు కావాలి, వెంచర్ వేసిన గరుసు కావాలి, ఇది అవసరం.
అవును అవును అవును.
బట్ అవసరం అని చెప్పి పర్మిషన్ తీసుకొని ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం. బట్ ఆ వైసీపీ గవర్నమెంట్లో తీసుకున్నారో లేదో మాకు తెలియదు. బట్ ఈ గవర్నమెంట్లో ఎప్పుడైతే మాధవ్ గారు ఎమ్మెల్యే గారిని కన్సిడర్ అయ్యేటప్పుడు 100% నువ్వు పర్మిషన్ తీసుకొని చేయాలన్నప్పుడు పర్మిషన్ తీసుకొని, పర్మిషన్ నేను నవంబర్ 3వ తారీఖు అయిపోయింది. వెంటనే అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఇంకొక 2 పర్మిషన్లు తీసుకోవాలి, అవి ఇక్కడ కాదు విజయవాడలో అని చెప్పారు.
అంటే కొన్ని మార్చినారు సార్.
అవును.
ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అని
అవునులే.
అది మేము పెట్టాము.
డ్యూ ప్రాసెస్, డ్యూ ప్రాసెస్ సార్ అది
అవును.
దానికి ఇప్పుడు దొంగలు అనేది ఎంత దారుణమైన ఇది సార్.
స్టేట్మెంట్.
గరుసు దొంగలు అంటే పర్మిషన్ ఏ పర్మిషన్ లేకుండా చేస్తే నిజంగా గరుసు దొంగలమే.
అది దొంగలు సార్.
అన్ని పర్మిషన్లు పెట్టుకొని రాయల్టీ పేపర్స్ 500 పేపర్స్ వచ్చినాయి.
అవును.
మాధవ్ అనే వ్యక్తి పేరు మీదే ఉన్నాయి. నిన్న ప్రెస్ మీట్ లో కూడా నేను అన్ని చూపించాను. ఎంఆర్ఓ గారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చారు, డీడీ గారు ఇచ్చారు. ఇప్పుడు సార్, ఇక్కడ అందరు కూడా మా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు. ప్రతి ఒక్కరిని కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. యాజ్ అ లీడర్ గా, యాజ్ అ విమెన్ లీడర్ గా, యాజ్ ఎ నేను పోటీ చేశాను ఇది కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా నా పైన ఉంది.
అవునులే.
ఈయన ఒకటే కాదు, ప్రతి ఒక్కరు నాకు ప్రధాన అనుచరులే. అట్లని చెప్పి ప్రతి ఒక్కరు చేసేది ఇప్పుడు ఈయన చేస్తున్నాడు. మేము అదే అంటున్నాం, ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ఒకటే అంటాం, మనము ప్రతిదీ పర్మిషన్ తీసుకునే చెయ్యాలి, ఎక్కడ కానీ అవినీతి లేకుండా ఉండాలి, అవినీతి మచ్చ అనేది రాకూడదు అని చెప్పి. సార్, మా జీవితంలో ఇప్పటి వరకు సార్ నేను అవినీతి లేకుండా ఉన్నాను, నీతి నిజాయితీగా రాజకీయాలు చేస్తున్నాను. ఇప్పుడు ఈ రోజు సార్
కొంచెం ఒక 10 మినిట్లు.
సార్, ఇది ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది సార్. ఈరోజు మార్నింగ్ నుంచి ఫేస్బుక్లో అంతా దొంగ కృష్ణమ్మ, ఇన్ని రోజులు నాటకాలు ఆడింది,
మహానటి.
మహానటి, అవును.
మహానటి, ఇవన్నీ అంటే ఒక మనిషిని కుంగదీయాలని జరుగుతుంది. దీని వెనకాల పెద్ద కుట్ర అయితే జరుగుతుంది. ఇది చాలా సీరియస్గా మీరు ఇది వైరస్ లాగా ఫామ్ అవుతుంది సార్.
సార్, ఇది ప్యూర్లీ నా వ్యక్తిత్వ హననం సార్. ఇక్కడ రాజకీయంగా ఈమె యాక్టివ్గా ఉంది.
అవునులే.
ఈమెని ఎట్టి పరిస్థితుల్లోన ఈమె వ్యక్తిత్వ హననం చేస్తే ఈమె వెళ్ళిపోతుంది, అప్పుడు మేము హ్యాపీగా రాజకీయాలు చేసుకోవచ్చు అనేది. కానీ వాళ్ళకి తెలియంది ఏమంటే ఎట్టి పరిస్థితుల్లోన రాజకీయం మేము చేసి చూపిస్తాం సార్. రాజకీయం అంటే మిగతా వాళ్ళలాగా కాదు, స్ట్రైట్గా చేస్తాం మేము సార్.
అవునులే.
ఇది నాకు న్యాయం జరగాలి సార్.
ఖచ్చితంగా చేస్తాము. కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తాము.
ప్లీజ్ సార్, సరే సార్.
సార్, మా గవర్నమెంట్లోనే ఈరోజు నా పైన ఇన్ని కుట్రలు పన్నుతున్నారంటే ఇది ఇక్కడితో నేను వదలను. నేను CC2 SP గారికి కూడా ఇస్తాను.
SP గారు కూడా
అట్ then మా లోకేష్ గారి దగ్గరికి వెళ్తాను, చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి వెళ్తాను.
అవునులే.
ఈరోజు ఒక బీసీ మహిళ సార్, అంటే బీసీ మహిళలు బీసీలు రాజకీయం చేయకూడదా?
పత్రికా హెడ్ కూడా
ఎవరిచ్చారు సార్ ఆయనకు ఆ హక్కు? రాసే ముందు, ఏదైనా ప్లే చేసే ముందు మమ్మల్ని వివరణ అడగాలి కదా, ఇది మీదా కాదా?
అవునవును.
వివరణ అడగకుండా ఇక్కడ ప్రతి 3 చోట్ల సార్, ఇక్కడ చదవండి, 3 కనుసన్నల్లో ఇటు చూడండి,
గుడిసె కృష్ణమ్మ కనుసన్నల్లో.
ఎమ్మెల్యే పార్థసారథికి కుడి భుజంగా
గుడిసె కృష్ణమ్మ కుడి భుజంగా ఉంటున్న గుడిసె కృష్ణమ్మ కనుసన్నల్లో. ఇక్కడ ఇంకొక చోటు వచ్చింది సార్,
మహిళా నాయకురాలు,
గుడిసె కృష్ణమ్మ అనుచరుడు.
కపటి గ్రామానికి చెందిన మాధవ.
ఇక్కడ ఇంకోటిసారి వచ్చింది చూడండి సార్, మాధవ గుడిసె కృష్ణమ్మ అనుచరుడు.
కపటి మాధవ.
సార్, నార్మల్గా ఎవరైనా ఒక చోట మామూలుగా రాస్తారు, 3 చోట్ల రాసినారంటే దీని అర్థం ఏముంది చెప్పండి? కక్షపూరితంగా కుట్రపూరితంగా కదా సార్. నాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాలి సార్, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి.
ఖచ్చితంగా చేస్తాము.
ఇది ఇలాగే ఈయన వదిలితే ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఖచ్చితంగా చేస్తాము. ఇంకా అన్ని మీరు ఇంకా ఉన్నాయంటున్నారు కదా, అన్నీ కలుపుకొని చదివి దాని ప్రకారం ఒకటి కేసు చేస్తా.
ఓకే సార్.
అది సపరేట్ కేసు ఇస్తాను సార్ నేను. సోషల్ మీడియాది అది సపరేట్ కేసు సార్.
ఎట్లన్నా ఇవ్వండి, మేము దాన్ని బట్టి దానికి కేసు.
ఇది పత్రికది సార్.
ఆ? ఉమ్, ఉమ్, ఉమ్.
సోషల్ మీడియాది సపరేట్ ఉంది సార్. ఎవరైతే నా పైన మాట్లాడారో, ఇన్ని రోజులు లేనిది, 20 సంవత్సరాలుగా లేనిది, ఇప్పుడు ఈ కథనాలు వచ్చిన తర్వాత ఇది నాలుగో కథనం సార్,
అవును. ఆ, ఆ,
ఈరోజు కూడా చూడండి సార్, కేజీఎఫ్
ఇది ఐదో కథనం.
అవును.
తరహాలో మాఫియా అని, అంటే
ఆ, ఆ, కేజీఎఫ్.
కేజీఎఫ్ అంటే ఎక్కడ, ఇది ఎక్కడ సార్?
ఒక పెద్ద
ఆ, ఎక్కడైనా దొరుకుతుంటారు అది మట్టి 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 ఇల్లు కట్టుకుంటే ఎవరికైనా, ఇప్పుడు మేము ఇల్లు కట్టినా కూడా పునాదులకి కావాల్సింది ఇసుక
కేజీఎఫ్కి ఇక్కడికి అసలు ఏంటిది అంటే
సార్
తక్కువైంది కదా, ఇంతకుముందు ఇసుక
కావాల్సింది
కర్నూలు డిస్టిక్లో సార్ ఆదోనిలో తప్ప ఎక్కడ
తోలుతా అంటే.
ఏ నియోజకవర్గంలో పర్మిషన్ తీసుకోలే.
కూడా పర్మిషన్ లేదు సార్. అంటే దానికి తెలియదు సార్ ఎలా తీసుకోవాలో కూడా.
అవునులేండి. ఉమ్, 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 ఉమ్.
కానీ మేము దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి అన్న పార్థన్న చెప్పిన
పర్మిషన్ తీసుకుంటేనే మాధవ్ చేయాలి, లేకపోతే లేదన్నారు.
లేదు, అవునులేండి.
ఆయన స్ట్రిక్ట్గా చెప్పారు.
ఆ, ఆ.
చెప్పిన తర్వాతనే అసలు ఈయనకు తెలియకపోతే మహాదేవ అనే అతను, ఇతను సార్ 24 అవర్స్ ఈయన తిరుగుతూనే ఉంటాడు కర్నూలు టు ఆదోని.
ఉమ్, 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 ఉమ్.
అదే విషయం.
అంటే దీంట్లో ఏమన్నా బ్లాక్మెయిల్ ఉందా? ఏమన్నా అమౌంట్ కోసం అట్లా ఏమన్నా?
నన్నైతే చేయలేదు సార్, ఈయన్ని చేశారని అంటున్నారు.
నన్ను 40,000 అడుగుతున్నారు సార్.
ఆ, ఆ,
అది తర్వాత మాధవ్కి సపరేట్గా ఇచ్చేస్తారు సార్.
ఆ.
ఆయన సపరేట్ కంప్లైంట్ ఇస్తారు సార్.
ఇప్పుడు కట్టి కట్టి ఇప్పుడు రెండు మూడు సార్లు రాసేదానికి కారణము ఏమని, ఏమన్నా ఉందా బ్లాక్మెయిల్?
లేదు లేదు, ఏం రికార్డ్ అంటే చేసుకోలేదు సార్.
ఉమ్,
రికార్డు చేసుకోలేదు, బట్ అడిగినారని అంటున్నారు.
రికార్డ్ అంటే రికార్డ్ పరంగా లేదు. చేయలేదు.
ఉమ్,
దీని వెనకాల అయితే పెద్ద మోటివేషన్ అయితే ఉంది సార్. ఏదనేది మాకు తెలియదు,
ఉమ్, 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 ఉమ్.
బట్
కానీ పెద్ద ఎవరో వెనకాల ఉండి ఇస్తున్నారు అనేది మాకు అర్థమవుతుంది.
వెనకాల ఉండి నడిపిస్తున్నట్టు అనిపిస్తుంది సార్ కృష్ణమ్మని రాజకీయంగా దెబ్బతీయడానికి.
అదే రోజు ఒకటే ఒకే విషయం రోజు రాయాల్సిన పని లేదు కదా, సమ్
అదే లేదు సార్,
ఇప్పుడు సార్
మోటివేషన్.
అదే సార్.
నిన్న వివరణ ఇచ్చిన తర్వాత మళ్ళీ రాశారంటే అది మోటివేషన్ ఉన్నట్టే కదా సార్.
అవునవును, అంతే. సరే. అంటే అన్నీ ఆయన ఆయన ఏదో తీసుకొస్తే, కంప్లైంట్ వస్తే మొత్తం కలిసి దీంట్లో ఏమి ఉందో చూసి చేస్తాం. ఉం? మొత్తం అంతా ఇది ట్రాన్సాక్షన్ అంతా ఒకటే కదా, మీరు అన్నీ ఇవ్వండి, అన్నీ కలిపి చేస్తాం.
అవును సార్.
సార్ అది సోషల్ మీడియాది సపరేట్గా పెట్టండి సార్, నాకు సార్ సపరేట్గా పెట్టండి.
అది సరే సరే సపరేట్.
అది కూడా నేను మొత్తం స్క్రీన్ షాట్స్ తీసుకున్నాను.
అంటే ఈ విషయం ఇదే ఒకటే ఒకటే అయితే వస్తుందమ్మా, అదే వస్తుంది.
బట్ అది different
అంటే different people sir, అది
పీపుల్ వేరేనా?
డిఫరెంట్ పీపుల్ వాళ్ళంతా వేరే సార్.
పీపుల్ వేరే.
ఆ.
వాళ్ళందరూ ఎవరైతే నా పేరుని యూజ్ చేశారో గుడిసె కృష్ణమ్మ మహానటి
ఇది బేస్ చేసుకొని
ఉమ్, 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 ఉమ్,
దొంగ అని ఎవరైతే, అవన్నీ నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను sir. Everyday even different different name పైన రాస్తున్నారు నా పైన.
ఉమ్, ఉమ్,
అంటే అది సపరేట్గా మనం ఫైల్ చేయాల్సి వస్తుంది సార్. అది ఇది అయితే ఒక పర్సనే, వీటికన్నిటికీ మోటివేషన్ ఈ రవి అనే విలేకరి.
ఉమ్, ఉమ్, ఉమ్. రవి అని విలేకరు కరెక్టే.
నేను రాసాను సార్, క్లియర్గా రాసాను.
విషయం వచ్చి దీని ఈ మట్టి తవ్వకాల గురించే కదా.
అవును.
అవును,
ఆ?
తర్వాత వీళ్ళు సోషల్ మీడియాలో దీన్ని బేస్ చేసుకొని కృష్ణమ్మ నువ్వు ఎన్ని చెప్పినా పేరు ఇది చేసినా కాదు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు అలాగే వదిలేస్తా సార్. ఇంకా నా పేరు బ్యాడ్ అయిపోయి అసలు నేను సమాజంలో నేను ఒక దొంగలాగా చిత్రీకరించబడతాను సార్.
ఇవి కామెంట్లు కదా ఇవి?
కామెంట్లు ఉన్నాయి సార్.
కామెంట్, దీనికి కామెంట్ రాస్తున్నారు సార్.
ఎవరు రాసినారు?
అందరివి ఉన్నాయి సార్. మేము అది ఇప్పుడు ఇస్తాం ప్రజెంట్. అది కూడా సపరేట్ కేసు ఇస్తాం సార్.
ఇట్లా ఎవరు పడితే వాళ్ళు ఇది పెట్టి రాస్తున్నారు సార్.
ఇది పెట్టా?
అది పెట్టి దానిపైన కింద రాస్తున్నారు సార్.
కమ్మ వీరేష్ ఎమ్మెల్యే పార్థసారథి చెల్లెలు గారే కదా గరుసు తొలది.
ఇది చూడండి సార్, ఆంధ్రప్రదేశ్ మ్యాన్ కామన్. తర్వాత ఎలక్షన్ ముందు వైసీపీ దోచుకుంటుందని సాయిప్రసాద్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేసిన మహానటి కృష్ణమ్మ ఇప్పుడు గరుసు దోపిడీకి పాల్పడుతుంది. ఇక్కడ నేనేమైనా చేస్తున్నానా? గరుసు దోపిడీ నా పేరు మీద ఏమైనా చేస్తున్నానా? ఇది ప్రజలు గతంలో 3.5 వేలకే దొరికేది, ఇప్పుడు 5.5 వేలకు దొరుకుతుంది. గరుసు మన కూటమి ప్రభుత్వానికి మంచిది కాదు. వాళ్ళతో నెలకి 3 లక్షలు తీసుకుంటున్నారని జనంలో గుసగుసలు. ఎమ్మెల్యే పార్థసారథి చెల్లెలు గారే కదా కమ్మ వీరేష్ గరుసు తోలేది.
నాగేంద్ర మళ్ళా చేస్తాను.
ఆదోని ఎమ్మెల్యే పార్థసారథికి కుడిభుజంగా ఉంటున్న టీడీపీ మహిళా నాయకురాలు గుడిసె కృష్ణమ్మ కనుసన్నల్లో గరుసు తవ్వకాలు జరుగుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. మొత్తం దీనిపైనే సార్. అయితే గొలుసు విలువ కన్నా గరుసు విలువ ఎక్కువ అన్నమాట. చూడండి, మొత్తం దీనిపైనే సార్. అంటే నన్ని టోటల్గా బదనాం చేయాలి, గుడిసె కృష్ణమ్మని బదనాం చేయాలి. ఇది సోషల్ మీడియా సార్.
బురదని ఈమె కూడా అంటించుకోవాలి, అంటించాలి. సొసైటీలో మంచి పేరు ఉంది, అది చెడగొట్టాలి.
ఇది దీని సపరేట్గా ఇవ్వమంటే దీనిపై నేను సపరేట్గా ఇది ఈ రెండు కేసు ఫైల్ చేయాలి సార్.
నేనేమంటానంటే సార్, ఫస్ట్ దీని ఫైల్ చేస్తే ఇవి వీళ్ళు తగ్గుతారు. వీళ్ళు తగ్గకపోతే ఇంక వాళ్ళ మీద మేము ఒక
లేదు, ఇది కూడా ఇస్తాను, ఇది కూడా ఇస్తాను సార్.
మేము డిస్కషన్ చేసుకొని చేస్తాం అది.
సార్. Okay sir.
లీగల్గా రావాలి కదా.
అవును సార్.
ఇవ్వండి, అన్ని కలిపి చూసుకొని డిస్కషన్ చేసి చేస్తాం అది.
కానీ తప్పకుండా నాకు న్యాయం జరగాలి సార్.
ఖచ్చితంగా న్యాయం చేస్తాం.
100% మీరు FIR file చేయాలి సార్. 100% న్యాయం జరగాలి.
ఖచ్చితంగా న్యాయం చేస్తాం. ఇప్పుడు విషయం ఒకటే కాబట్టి మీరు ఇవ్వండి, ఎన్ని కంప్లైంట్ ఇస్తారు ఇవ్వండి, దాంట్లో సారాంశం తీసుకొని మేము కేసు చేస్తాం.
ఓకే సార్. ఇది
ఇదే రాసినాను నేను.
CI గారికి ఇవ్వాలి సార్.
కింద వాళ్ళకి ఇస్తే నంబర్ వేసి పంపిస్తారు సిఐకి.
Okay sir, okay sir.
కింద మా ఆయన ఉంటారు మా.
Okay. Okay sir. Thank you sir.
Tanvi Organic Mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
Mangala jewellers వారి 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భంగా దివాళీ మెగా బంపర్ ఆఫర్. మా దగ్గర అన్ని రకములైన 916 KDM BIS hallmark బంగారు ఆభరణాలు, వడ్డానాలు, గాజులు, లాంగ్ హారాలు, నెక్లెస్లు, చోక్కర్లు, చైన్లు, బ్రేస్లెట్లు, నల్లపూస దండలు, ఉంగరాలు, కమ్మలు, జుమ్కీలు వంటి ఆభరణాలు కేవలం 6 నుండి 10% తరుగు మాత్రమే. 916 KDM BIS hallmark ఆభరణాల కూలీలు, రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం. ప్రత్యేక కౌంటర్ నందు లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్, వెండిలో అన్ని కలెక్షన్స్ దొరుకును. మా దగ్గర వెండి వస్తువులో కలశం, ప్లేట్, దీపం, చెంబు, లెగ్ చైన్స్, విగ్రహాలు మొదలగు అన్ని వస్తువులు వెండిలో దొరుకును. మంగళ గోల్డ్ పర్చేస్ ప్లాన్ స్కీమ్ లో సభ్యులుగా చేరండి. ఒక నెల బోనస్ ఉచితంగా పొందండి. స్కీమ్ కాల పరిమితి ముగిసిన తరువాత మీరు కోరిన, మీకు నచ్చిన 916 KDM hallmark temple collection లేదా బ్రైడల్ కలెక్షన్ మొదలగు బంగారు ఆభరణాలను కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం షాప్ ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు తెరవబడును. Mangala Jewellers, Old Post Office Road, One Town Police Station, Sharaf Bazar, Adoni, Kurnool district.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.